Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
దైవమా రామా.
రామో
గంగలవల రంగపాలేరు వంగ గంగనాడి వరాలు మరి ఎట్లా ఉన్నాయమ్మా? అయ్యో అంగిడి సింగిడి గంగా నీకు మంగళారతులే మాయమ్మ.
అంగిడి తింగిడి గంగానే గో మంగళార్తలే మాయమ్మ.
ఆ అంగిడి సింగిడి గంగా నీకు మంగళారతులే మాయమ్మ.
అంగిడి తింగిడి గంగానే గో మంగళార్తలే మాయమ్మ.
అయ్యో చిన్న చిన్న ఏటల గంగా నీకు సిరికల బోనాలోయమ్మ.
గంగానే గో తిరకల బోనాలోయమ్మ.
ఓహో అయినా అయ్యో గంగనాటి వరాలు గంగనాటి మర్యాద మరి ఇట్లా ఉండని కానీ
ఆ ఆ
అయ్యలారా, మేము చెప్పబోయే కథ శ్రీవల్లి ఒక కథ నాలుగు భాగాలు చెప్తున్నాము.
ఆ హ హ
ఇది చివరి భాగం, నాలుగో భాగము.
హ
ఈ కథ చెప్పేవారు మాది శ్రీ బొప్పనపల్లి రాజయ్య ఒగ్గు కథ కళా బృందం. ఈ కథ చెప్పేవారు ప్రధాన కథకులు బొప్పనపల్లి రాజేషు, సహాయకులు బొప్పనపల్లి బీరమల్లు, కొండి భీమయ్య, డోలు జుంజి అంజన్న, తాళం ఔరగొండ అజయ్.
ఆ ఆ ఆ ఆ
మాది గ్రామం వీగాం, మండలం భీమిని, జిల్లా మంచిర్యాల.
హ
హరి హరి రామ.
రామో.
అలనాడు నా ఇళ్ళ వద్దోన పడివి లోపల అడవిల్ల శ్రీవల్లి కొడుకు శ్రీమంత మహారాజు మరి ఆ శుభశైల మహారాజు ఎప్పుడు ఎల్లి పిల్ల వద్దోన పడివి లోపల శుభశైల మహారాజు ప్రాణాలు ఎప్పుడు వేనయో ఆ దోన పడివి లోపల ప్రాణం పోయినప్పుడు ఆ కొడుకు శ్రీమంత మహారాజు బిడ్డ శ్రీవల్లి కట్టెముల్ల ఏరిల్లు కారణం పెరిసిన మౌలి కారణం పెరిసి రాజు శుభశైల మహారాజును కారణదానం చేసిండ్లు. ఆ కారణదానం వేసి అడవిలో శ్రీవల్లి మరి కొడుకు శ్రీమంత మహారాజు కలకల కలకల కన్నీరు తీసుకుంటా, ఓ సెల్లె శ్రీవల్లి మన రాత మీద మన్ను అయ్యా, మన రాత మీద దుమ్ము అయ్యనే నా సెల్లె. ఓ సెల్లె చిన్ననాడు మనకు అవ్వ దూరం అయింది సెల్లె, మనకు అద్దోన పడివి లోపల మన తండ్రి దూరం అయిన నా సెల్లె. మనం ఏ రాజ్యం పోదాము సెల్లె, మనం ఏ దేశం పోదాము సెల్లె, మనం అద్దోన పడివి లోపల ఆ గాబిడ్డ శ్రీవల్లి కొడుకు శ్రీమంత మహారాజు కలకల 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 కల నీరు తీసుకుంటా అద్దు అన పడివి లోపల ఎప్పుడు వెళ్ళిపోతాండో మరి ఆ ఎక్కరాని కొండలు ఎక్కిపోతాను, దిగరాని కొండలు దిగిపోతాము, వద్దులు మద్దులు మరి కొండకి వాళ్ళు వెళ్ళుకుంటా వాళ్ళు వెళ్ళిపోతాంటే అయ్యో వారు అయ్యేతో వల్ల రామ రామ, అరే వారు అయ్యేతో వల్ల రామ రామ, అరే మరి ఏమి గల్లారే యమలారా.
వారు పోయేదో వల్ల రామ రామ, వారు పోయేదో వల్ల రామ రామ, చలో మరి ఏమే గల్లాలే రామ రామ,
అద్దోన పడివి లోపల శత్రు మధ్య మంది వాళ్ళు వెళ్ళిపోతంటే మీద ఎండా కొట్టానే రామ రామ, అరే కింద ధరణి అమ్మలారా, ఈ ఎండల ఏడికి బండల దౌడికి ఏనాడు వెళ్ళిపోతాను నాయనా.
మీద ఎండ కొట్టారే రామ రామ, చలో ఎన్నులనే కాలేరా రామ రామ.
హలో ఏడోగా పొద్దులే అమ్మలారా, అగో ఏడోగా మాపులు రామ రామ,
ఏడోగా బంధులే అమలారా, ఏడోగా బాబులే అమలారా.
అద్దోన పడవి లోపల వాళ్ళు పోతాను అమ్మా. అగో కొడుకు శ్రీమంత మహారాజుగా సెల్లే శ్రీవల్లి అద్దోన పడవి లోపల కలకల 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 కన్నీరు తీసుకుని ఎప్పుడు పోతాండ్రో. మరి ఎండల ఏడికి బండల బండల దవుడికి ఏడు పొద్దులు ఏడు మాపులు వాళ్ళు వెళ్ళిపోతాంటే పోయేడు తొమలోపల కాదు. అగో ఆడవిల్ల శ్రీవల్లికి వెళ్ళలేని ఆకలి పుట్టరా. పోయేటి శ్రీవల్లికి వెళ్ళలేని ఆకలి ఎప్పుడు పుట్టిందో ఆడవిల్ల శ్రీవల్లి ఏమంట ఉన్నది. ఓ అన్న శ్రీమంత మహారాజు ఆకలికి నా కడుపు వల్ల తేరుతున్నది, దూపలకి నా కడుపు దుక్కటిల్లుతున్నదే అన్నయ్యా. అన్న శ్రీమంత మహారాజు ఆకలి అవుతుంది అన్న అంటే, ఓ సెల్లె నేను ఎక్కడికి పోయి ఏంది వాళ్ళ పొయ్యే తోలప్పుడు ఏమన్నా దొరికితే అగో నేను నీకు ఏమన్నా పండ్లు పొలాలు దొరికితే కోసిస్తాను అన్నాడు. కోసిస్తానని సెల్లె శ్రీవల్లిని ఎంబడి పట్టుకొని ఆ దోన పడి లోపల వెళ్ళిపోతంటే మరి పోయే తోవలోపల కాదు, అది ఆ బాలమామిడి చెట్టురా. అగో వారు ఏనాడు సెల్లె ఉన్న అన్న పోయే తోవలప్పుడు బాలమామిడి చెట్టు ఉన్నది. ఆ అద్దోన పడి లోపల బాలమామిడి పండు ఎందుకున్నదంటే, ఒకరోజు ఒక మధ్య మంది దేవేంద్రుని బిడ్డలు ఏడుగురు దేవగన్యలు అద్దోన పడి లోపల ఆడసక్కని ఆటలాడతాను. ఆటలాడంగా లోకాల శంకరుడు ఏనాడు ఆ బామల దగ్గర చేరవచ్చిండు. చేరవచ్చినప్పుడు దేవేంద్రుని బిడ్డలు ఏమన్నారు, ఓ తాత జంగమయ్యా లోకాల శంకర, మాకు ఆడుకునే బొమ్మ మరి మాతోని మాట్లాడే బొమ్మ మాకు కావాలి, మాకు సంతాన బలం కావాలని అడిగినప్పుడు ఏనాడు లోకాల శంకరుడు ఏమన్నాడు, ఏమో మనవరాళ్ళ దేవేంద్రులారా, హగదూసిన నేను శివపూరి పట్నం నుంచి రాగానే సంతాన బలం తేలేదు, మీరు ఇక్కడ అద్దోల పడి లోపల మూడు గడియలనే సంతాన బలం తెస్తారన్నాడు.
ఆ హౌ
అని దేవేంద్రుడి బిడ్డలు ఎప్పుడు ఉంచుండో శివలోకం దేవదంగమై వెళ్ళిపోయిండు.
how
అగో వెళ్ళిపోయినప్పుడు నాయన ఏనాడు ఒక గడియ, రెండు గడియలు, మూడు గడియలు, ముక్కాన ఐదు గడియలు అవుతున్నది. ఐదు గడియలైన లోకాల శంకరుడు సంతాన బలం పట్టుకొని రాలేదు. రాకపోతే దేవేంద్ర బిడ్డలు ఏమనుకున్నాడు, ఇచ్చి మస్తు పోయేటోడు ఈశ్వరుడు, గా శంకరుడు సంతాన బలం దేవుడు, మనం వెళ్ళిపోదాం అని దేవేంద్ర బిడ్డలు దేవలోకం వెళ్ళిపోయాను. వెళ్ళిపోయినప్పుడు లోకాల శంకరుడు దేవదంగమయ్య మరి సంతాన పుష్యయాగం మొదలుపెట్టి కూడా పదకొండు గడియలప్పుడు సంతాన బలం తయారు చేసుకొని ఆ సంతాన బలం పట్టుకొని భూలోక నగరం వచ్చిండు. భూలోక నగరం వచ్చే వరకల్లా దేవేంద్రుడి బిడ్డలు లేకపాయే. లోకాల శంకరుడు దేవదంగం ఏమనుకున్నాడు, ఈ సంతాన బలం పట్టుకొని ఎక్కడికి పోవాలి, ధరతల్లి మీదకి వచ్చిన సంతాన బలం మళ్ళీ దేవలోకం పోవడం సెలవు లేదు అని చెప్పి లోకాల శంకరుడు దేవదంగం అయ్యా పుట్టు పుట్టు అన్నాడు.
పుట్టు పుట్టు అని శబ్దాలు పడుతుంటే ఏనాడు బాలమామిడి చెట్టు పుట్టింది.
ఔ
ఆ బాలమామిడి చెట్టు మీద బాలమామిడి పండు పెట్టిండు. బాలమామిడి పండు పెట్టి లోకాల శంకరుడు ఏమన్నాడు, ఈ పండు ఎవరు తింటారో పక్షి తింటే పక్షికే సంతానం కావాలి, మనిషి తింటే మనిషికే సంతానం కావాలా అని దీవించి దీవనార్తి పెట్టి లోకాల శంకరుడు వెళ్ళిపోయిండు. వాయల్ల బాబద్దు శ్రీమంత మహారాజు వాడివిల్ల శ్రీవల్లి అద్దోన పడివిలప్పుడు ఎప్పుడు వస్తాను అచ్చేతవలప్పుడు బాల మామిడి చెట్టును కళ్ళ చూసిన శ్రీమంత మహారాజు, ఓ సెల్లే ఓ సెల్లే శ్రీవల్లి, ఇక్కడ బాల మామిడి చెట్టు ఉన్నది, ఈ మామిడి పండు కోసిస్తే తెల్లే నీ ఆకలి తీరుతుంది, కానీ ఆ పిల్లగానికి ఆ బాలమామిడి చెట్టు అని తెలియదు. ఆ బాలమామిడి పండు కోసిస్తే ఇవంటే చెట్టు ఎక్కిండు. ఆ చెట్టు ఎక్కుదంటే నాయన ఏనాడు చెట్టు ఎక్కే సంగతి ఎవరు కళ్ళ చూసిండు? ఆ లోకాల శంకరుడు దేవజంగమయ్య కళ్ళ చూసిండు. లోకాల శంకరుడు చూసి ఏమనుకున్నాడు, అరే అది చూడవద్ద బాలమామిడి పండు, ఆ బాలమామిడి పండు అన్న చేత సెల్లకి చేసలు లేదు అని చెప్పి లోకాల శంకరుడు ఎవరిని ఆది చేసిండు? ఎక్కడ వెలవరకాలు దేవుని యాది చేసిండు. ఆ గాలి దేవుని యాది చేసినప్పుడు అడిగాలి ఇటుగాలి సుడిగాలి పుట్టి గాలి లోపల మామిడి పండు దిగచ్చి అడవిలో శ్రీవల్లి కొంగు లోపల పడ్డది. ఆ కొంగు లోపల పడ్డప్పుడు శ్రీమంత మహారాజు చెట్టు దిగచ్చిండు. చెట్టు దిగచ్చినప్పుడు అన్న ఈ పండు తినురా అంటే, ఏమి లేవు సెల్లే శ్రీవల్లి, నీకే ఆకలన్న నువ్వు పండు తినమన్నాడు. పండు తినమన్నప్పుడు అడవిలో శ్రీవల్లి బాలమామిడి పండు అని తెలవలేక బాలమామిడి పండు తిన్నది. తిన్నప్పుడు అడవిలో శ్రీవల్లి కొంత దూరం వెళ్ళిపోతాడు. మరి తీపికి తాపం ఎక్కువ అన్నారు కాబట్టి పండు తిన్న శ్రీవల్లికి దూపలు అయితే ఉన్నాయ్యా. ఆ దూపల గంగలు ఏమన్నది, అన్న శ్రీమంత మహారాజు నాకు దూపలు అయితే ఎక్కడికైనా పోయి నీళ్ళు తెమ్మన్నప్పుడు అగో అద్దోల పడిలో శ్రీమంత మహారాజు తుంగ గురియాల మడకెళ్ళిపోయాడు. తుంగ గురియాల మడకెళ్ళిపోయి ఏనాడు తుంగ గురియాల మడకాడ నీళ్ళు తెస్తానన్న వరకు ఆ మడక్కడికి ఏమొచ్చింది, ఆ తుంగ గురియాల మడక్కడికి పెద్ద పులి వచ్చింది. అగో పెద్ద పులి వచ్చినప్పుడు పిల్లగాడు పెద్ద పులిని చూసిన పిల్లగాడికి పెద్ద భూతాలు పట్టినాయి. ఆ ఈ పెద్ద పులి చేతికి దొరుకుతున్న ప్రాణం తీస్తున్నాడు పిల్లగాడు అద్దోల పడిలో కూడా ఎగబడి ఉరుకుతాడు. అద్దోల పడిలో కూడా పిల్లగాడు ఆ పులి భయానికి కాడ కలిసిపోయాడు. కాడ కలిసిన పిల్లగాడు అద్దోల పడవి లోపల ఉండని అద్దోల పడవి లోపల అడవిలో శ్రీవల్లి ఏనాడు బాల మామిడి పండు తిన్నది కాబట్టి గా అడవిలో శ్రీవల్లికి చలో అండం లోపల పిండ రూపము పిండ రూపమాయే.
అన్నం లోపల పిండ రూపము పిండ రూపమాయే.
అగో అండం లోపల పిండ రూపము పిండ రూపమాయే. అగో ఒకేసి గడి ఎల్లా ఒకరింపులాయే. ఆడవిల్ల శ్రీవల్లికి నాయన బాలమామిడి పండు తిన్న మూర్తాను ఒకేసి గడి ఎలా ఒకరింపులైన రెండేసి గడి ఎలా రేణు వల్లు కోరింది మూడేసి గడి ఎలా ముద్ద విండం ఏర్పడ్డది నాలుగేసి గడి ఎలా నవ సందులు వాసిందయ్యా. అగో ఐదేసి గడి ఎల్ల పొట్ట లోపలి గాబిడ్డ అవసరం పోసుకున్నది ఏడేసి గడి ఎల్ల మిడిమిడి ఆపులు వచ్చినాయి మీకు డాయ తేజ తొరతనాయ గర్భం అన్నారమ్మా. అగో తొమ్మిది ఏసి గడియలు ఎప్పుడు తొరిసీటికి వచ్చినాయో అగో ఆడవిల్ల శ్రీవల్లికి బాల మామిడి పండు తిన్న మూర్తాన ఏకులకులంత పొట్ట ఏర్పడుతుంది. తొమ్మిది గడియలు దొరిసిటికి వచ్చినప్పుడు మరి ఏనాడు చూసినా బట్టంత పసుపైంది బాలంత రూపైంది. కూసుంటే వాతల్ని శ్రీవల్లికి లేవత్తలేదు, లేస్తే కూసుండత్తలేదు. అగో తొమ్మిది గడియల అడవిలో శ్రీవల్లికి కొండలో నొప్పులు వచ్చి తెప్పలో తేలిపోతున్నాయి.
తెప్పలోల తేలిపోతాన నీళ్ళల్లో ఉన్న సాపను ఒడ్డుకెత్తే ఎట్లా వల్ల విల్ల కొట్టుకుంటుందో అగో ఆడవిల్ల శ్రీవల్లి అంటే ఎవరు లేరు, దంట సాయిదు లేరు, కానుపు గండలలో ఏనాడు వల్ల విల్ల కొట్టుకుంటుంది శ్రీవల్లి.
ఆ
ఆగలేక వద్దోల పడవి లోపల ఆడవిల్ల శ్రీవల్లి ధరణి మీద వాడి స్వామి అరర మాదేవా చలో అరర మాదేవా అవో శంభో శంకార
అరణ మాదేవా అరణ మాదేవా
శంభో శంకార పొట్టల బాలారా కొర్రెలు పట్టేరు ఎట్లా కొట్టాలి ఎలాగ కొట్టాలి బాలు కొట్టేడు
అగో పొట్టల బాలారా కొర్రెల పట్టేనా నేను ఎట్లా పుట్టాలే నేను ఎనగ పుట్టాలే అగో బాలుడు పుట్టేటి అగో గడియా లోపాల అయ్యి పూయని చెట్లన్నీరా అగో పూతలు పట్టేనా ఆ బాలుడు పుట్టేటి
గడియారో బాల అయ్యి పూయలు చెల్లందిరా తెలో పోతలు వాటేనా
బాలు కొట్టేడు
ఆ గడియా లోపాల ఆ తండ్రి దయ్యాలకే చలో తగడే పుట్టేనా
తెలో గడియాలో బాల ఐదండి దయ్యాలగే
తగడే కొట్టేరు పొట్టల బాలోడు ఆ గిర్రా గిర్రారా
అగో పొట్టల బాలుడే ఆ గిర్రా గిర్రారా ఆ తిరుగుతూ ఉన్నాడా అగో ఎడమ పాదంపురా
తెలో తిరుగుతూ ఉన్నాడా తెలో
ఎడమ పాలంబురా ఎల్లుకు దన్నేరు కుడి పాలంబురా
ఆ ఎల్లుకు దన్నేనా ఆ కూడి పాదంపురా చలో నాభికి దన్నేనా
తెలో
నాభి దన్నేరు
అగో తల్లి నాబీరా ఆ పల్ల పల్లారా ఆ పలగా తీరేనా చలో మూగన బాలుడే ముందడ పడ్డాడా
ఆ తల్లి నా మీరా ఆ పల్లా పల్లారా పలగా తీరేనా మొగుల బాలోడే మంగళ పడ్డాడా.
అగో గంటల బాలుడు ఆ గలవల పడడేమో
ఓ
క్యావు క్యావునా బాలుడు కావుదల ఎవడే అమ్మా.
ఏ ఓ
ఆ తల్లి మూడు గడియలు మూర్జలు ఎందు కాదు.
ఆ
అగో ఆ బాలుడు పుట్టిన వల్లే ఆడపిల్ల శ్రీవల్లి మూడు గడియలు మూర్ఛలు చెందింది.
ఓ ఆ
అగో మూర్ఛ చెందిన శ్రీవల్లి లేచి చూసేవరకల్లా పక్క పండి పిల్లగాడు క్యావు క్యావని క్యావు ఊతలేస్తాడు.
ఆ
ఆ క్యావు ఊతలేయంగా పిల్లగాన్ని ఎత్తుకున్నది అడవిలో శ్రీవల్లి. అయ్యో నా రాత మీద మన్ను వయ్యా, నా రాత మీద దుమ్ము వయ్యా, నాకు పెళ్లి కాకముందు నా గర్భవాసం అందు నాకు కొడుకు పుట్టిండు,
ఆ
ఆ
పెళ్లి కాని దానికి నాకు కొడుకు పుట్టిండు, కొడుకును నేను ఎత్తుకొని పోతే అగో సూసైడ్ ప్రజలు ఏమంటారు, ఎవరన్నా కట్టలేడు కానీ కలుసుకున్నది బిడ్డలేడు కానీ పురుసుకొని మరి పరాయి పురుషులు కూడా పక్కన కొంగేసి కొడుకును కన్నది అంటారు.
ఆ
ఈ కొడుకును పట్టుకొని ఊళ్ళో పోను పల్లెకు పోను, ఈ ఊర్లో మరి అడవి లోపలనే సాదుకుంటాను అన్నది.
ఆ
సాదుకుంటాను అన్ని రోజులు ఈ దివసాలు ఎల్లంగా పుట్టిన కొడుకు ఇరవై ఒక్క రోజు ఎప్పుడు దగ్గరికి వచ్చిందో ఆ పుట్టిన కొడుకు ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చినప్పుడు అడవిలో శ్రీ వాళ్ళు ఏమనుకున్నారు, నాకు పెళ్ళి గిట్ట నా తల్లిదండ్రులు ఉంటే నా కొడుకు బిడ్డ పుడితే వేద విధంగా బ్రాహ్మణులు వచ్చి నా కొడుకు పేరు పెట్టోళ్ళు, కానీ ఎలా నాకు అంటే ఎవరు లేరు దంట సైతలేరు, నా కొడుకు పేరు ఏం పేరు పెట్టుకోవాలా అని కొడుకు పేరు అనంత మహారాజ్ అని పేరు పెట్టింది. అడవి లోపల పుట్టిండు అనంత మహారాజ్ అని పేరు పెట్టింది. అగో ఈ కొడుకు పుట్టినాక మూడు గడియలు వెనక సీరి అగో ఆ శుభశీల పట్నం లోపల అదిన శశిరేఖ గర్భవాసం అందు చక్కని బిడ్డ పుట్టింది. అగో బిడ్డ పేరు తల్లి పేరు సుభద్రదేవి అని పేరు పెట్టుకున్నారు. ఆ పిల్ల అక్కడ పెరగని అడవిలో శ్రీవల్లి అద్దోన పడవి లోపల కొడుకును పెంచి పెద్ద చేస్తా అంటే ఆ కొడుకు అనంత మహారాజు ఐదేళ్ల పిల్లగాడు పెరిగిండు. ఐదేళ్ల పిల్లగాడు పెరిగినప్పుడు అడవిలో శ్రీవల్లి దేవి ఆ కొడుకు చదువులు శాస్త్రాలు భారత భాగవతాలు వేద పురాణాలు నేర్చుకుంటాడు. నేర్చుకోగానే అంత ఇంత పిల్లగాడు ఏడేళ్ల పిల్లగాడు అనంత మహారాజు పెరిగిండు. పెరిగినప్పుడు ఆయల్ల పోతే ఏమన్నాడు, ఏమేవో తల్లి శ్రీవల్లి ఇలా రోజు రోజు పనులు నువ్వు తెస్తాను, నువ్వు కదమ్మా ఇయ్యాల నేను పనులు తెస్తాను అన్నాడు. పనులు తెస్తాను అని ఏనాడు వద్దు అన్న పడి లోపల పిల్లగాడు ఎప్పుడు వెళ్ళిపోయిండో పిల్లగాడు వెళ్ళిపోయే వరకు పిల్లగానికి ఏం కనబడుతుంది? చెట్టుకు చెట్టు జోడదకం కనబడుతుంది, గుట్ట గుట్ట జోడదకం కనబడుతుంది, పైన మీద పక్షులు జోడు కనబడుతున్నాయి, కింద మీద సీమలు జోడు కనబడుతున్నాయి, అన్ని జోడు కనబడుతున్నాయి.
అవు
కానీ పిల్లగానికి చిన్నగా ఆలోచన ఏమొచ్చింది, ఈ అద్దోల పడవి లోపల అన్ని జోడు కనబడుతున్నాయి, కానీ మా తల్లి శ్రీవల్లికి ఏనాడు జోడు కనబడతలేదు.
అవు
మరి నాకు తండ్రి ఎవరు కావచ్చు, మా తల్లి శ్రీవల్లికి భర్త ఎవరు కావచ్చు, మా తల్లి ఇట్లా ఎవరికైనా తక్కువ అని గర్భం చేసుకుంటే ఊళ్ళోకి వెళ్ళకూడదు, అద్దోల పడవి లోపల నన్ను అన్నదా? అయ్యో ఇప్పుడే మా తల్లి దగ్గరికి వెళ్ళిపోయి అడుగుతానని చెప్పి పిల్లగాడు గడగడ గాజులు పెట్టుకుంటే ఏనాడు తల్లి బయటికి వచ్చిండు. అమ్మ ఓ శ్రీవల్లి, నేను పుట్టి ఏడేళ్ల మధ్య అవుతుంది, నాకు ఏగలుగులంత తల్లివే కనబడతాను కానీ నాకు ఏనుగంత తండ్రి కనబడతలేడు, నా తండ్రి ఎవరో చెప్పు అన్నాడు. చెప్పు అంటే అడవిలో శ్రీవల్లి ఏమంటుంది, కొడుక నీకు తండ్రి లేడు, నాకు భర్త లేడు కొడుక, అచ్చే తొవ్వలప్పుడు కొడుక నేను అద్దోల పడవిలో పండు తింటే నువ్వు పుట్టినావని చెప్తాంది. చెప్తే ఏనాడు పిల్లగాడు నమ్ముతలేడు. పిల్లగాడు నమ్మకం ఏనాడు తల్లిని దొరకబట్టి అయ్యో మోరు మోరు దెబ్బలే పిల్లగాడు,
మోరు మోరు దెబ్బలైనా పిల్లవాడు,
పిల్లవాడు
అయ్యో దెబ్బలు కొట్టబట్టే నారాయణ.
అయ్యో దెబ్బలైనా కొట్టవంటే
నారాయణ
అయ్యో పిల్లగాడు శ్రీవల్లి మాట నమ్మకం మోరు మోరు దెబ్బలు కొడతాడు పిల్లగా. మరి అడవిలో శ్రీవల్లి కలకల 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 కన్నీరు తీస్తంటే
ఏ
ఆ శ్రీవల్లి కన్నీరు ఎవరికి మేళమైంది?
అరే
అయ్యో ఆ శ్రేష్టంగా శంకరుని మేళమైంది. శంకరుని మేళంగా లోకాల శంకరుడు ఏమనుకున్నాడు, అరే రే ఏనాడు చూసిన అద్దోల పడవిలో కొడుకు అనంతమహారాజు శ్రీవల్లిని దెబ్బలు కొడతాడు, కానీ ఆ పిల్లగాడు చూసిన బాలమామిడి పండు తింటే పుట్టిండు, కానీ వాళ్ళకి అంటే ఎవరు లేరు, దండ సైతం లేరు, చెప్పేటోళ్ళు లేరు, వినేటోళ్ళు లేరు.
అవును అవు అవు
పిల్లగాడు పండు తింటే పుట్టిన ఎవరు చెప్పాలి, అంత దూరం పోయి నేనే చెప్పతాను అన్నాడు. చెప్పతలని లోకాల శంకరుడు దేవదంగమయ్య పార్వతమ్మని ఎంబడి పెట్టుకోని ఒక పసిరామ శిలిక ఏసం మీద వచ్చి ఏ చెట్టు మీద కూర్చున్నాడు. ఆ చెట్టు మీద కూర్చున్నప్పుడు అదే చెట్టు కింద పిల్లగాడు కూర్చున్నాడు.
అరే రే రే రే
కూర్చున్నప్పుడు పార్వతమ్మ ఏమంటుంది, అయ్యో ఓ జంగమైన కథ చెప్పమంటుంది.
అవు
ఆ పక్షి అవతారం మీద లోకాల శంకరుడు ఏమంటాడు, ఓ పార్వతమ్మ నీకు ఆ కథ ఏంది ఈ కథ ఏంది, జరిగే కథ శ్రీవల్లి కథ చెప్తానన్నాడు. అగో జరిగే చరిత్ర అంతా చెప్పుకుంటూ వచ్చిండు. ఆ అనంత మహారాజు తల్లిని కొట్టే కాడికి చెప్పిండు.
అవు
చెప్పినప్పుడు పిల్లగాడు ఏనాడు పక్షులు మాట్లాడే ముచ్చట విన్నాడు. అరే రే ఏనాడు చూసినా మా తల్లి చెప్పిన మాట ఇదే ఉన్నది, ఈ పక్షులు వచ్చి చెప్పిన మాట ఇదే ఉన్నది, మరి మా తల్లి అద్దోల పడి లోపల అత్తనే పుట్టినా అని చెప్పి పిల్లగాడు గిరగిరగిర తల్లి బయటకు వచ్చిండు.
అవు
ఏమిటే ఓ తల్లి శ్రీవల్లి, మరి మీ రాజ్యం ఎక్కడున్నది, మీ దేశం ఎక్కడున్నది, మీ రాజ్యం మనం వెళ్ళిపోదాము, మీ దేశం మనం వెళ్ళిపోదామా అని అనంత మహారాజు తల్లిని ఎమ్మడి పెట్టుకొని అద్దో నా పడివీరా బాలుడు పోతాయున్నాడా,
నా పడివేల బాలుడు పోతా ఉన్నాడు,
ఉన్నాడు
అయ్యో వద్దున్న పడివీరా బాలుడు పోతాయున్నాడా,
నా పడివేలో బాలుడు పోతా ఉన్నాడు,
బాలపోతా ఉన్నాడా
అయ్యో బాలుడు పోయే తవ్వల్లా మరి ఏమి గల్లారా.
బాలుడు అయ్యేతో వల్ల మరి ఏమి
బాలవయ్యే తవ్వల్లా మరి ఏగల్లా
అగో పిల్లగాడు వద్దు ఉన్న పడవిలో తల్లి శ్రీవల్లిని ఎమ్మడి పెట్టుకొని అద్దు ఉన్న పడవిలో వెళ్ళిపోతంటే బాలుడు పోయే లోపల అడ్డం ఎవలత్తను
ఆ ఆ
అవు
ఆ అన్న శ్రీమంత మహారాజు అద్దో ఉన్న పడవి లోపల కాడగలిసిన సందడి తలగడ్డైంది, జానడి గడ్డ మూరడి మీసమైంది, సాదో సన్నాసు రూపైంది.
అవు
ఆ శ్రీమంత మహారాజు ఆ సెల్లెగడ్డం వస్తాడు.
అవు
ఆ సెల్లెగడ్డం రంగా అడవిలో శ్రీవల్లి అన్నని కళ్ళ చూసింది.
అవు
ఆవుకు లేగలిసినట్టు లేక కలిసినట్టు ఆ శ్రీవల్లికి శ్రీమంత మహారాజు కలిసింది, శ్రీమంత మహారాజు శ్రీవల్లి కలిసింది.
ఆ కలిసినప్పుడు అల్లుడు అనంత మహారాజు మామనున్న శ్రీవల్లిని ఎంబడి పెట్టుకొని తల్లి శ్రీవల్లిని మరి మామ శ్రీమంత మహారాజు ఎంబడి పెట్టుకొని అద్దోన పడివి లోపల పోతాడు.
ఔ ఔ ఔ
అద్దోన పడివి లోపల ఇల్లు వెళ్ళిపోని గాని అద్దోన పడివి లోపల వీళ్ళు ఉండని అగో శుభశీల పట్నంలా రామ రామ
ఔ
శుభశైల బల్లౌరా రామ రామ.
అరే మరి ఎట్లా ఉన్నదిరా అమ్మలారా.
మరి ఎట్లా ఉన్నది రో రామ రామ.
అగో శుభశీల పట్నం లోపల అగో శుభశీల పట్నం లోపల ఉమంత మహారాజు మరి అదిన శశిరేఖ అలా గర్భవాసం అందు పుట్టింది. మరి ఆ బిడ్డ పేరు సుభద్రదేవి అని పేరు పెట్టి పెంచుకుంటా అంటే అగో అందుకే అంటారు నాయన నాడు బిడ్డ దీవెన ఆరుతులా దీవెన ఏడు తంతెల నాటి ఆడి బిడ్డ ఏడు ఏడు దోస్తులు మన్ను వచ్చిన తగులుతాడు ఏడు తంతెల నాటి ఆడి బిడ్డ ఏడుసిన తగులుతుందాట.
అవును
అగో అలా నాడు చూసిన అడవిలో శ్రీవల్లి చిన్న పిల్లని చూడలేక కాలుతోని తల్లిలు కాబట్టి ఆ అన్న ఉమంత మహారాజుకు అది నా శశిరేఖకైనా కానీ నిలువెల్ల కుష్టాలు నిర్మించారా.
ఔ
ఆ నిలువెల్ల కుష్ఠా నిర్మించే కొడుకు ఉమంత మహారాజు ఏమనుకుంటాడు, నేను చూడబోతే రాజ్యాన రాజును, ఈ కుష్ఠాది రోగం నాకు నివర్తి కాదా అని యంత్రకల్లా మంత్రకల్లా ఎంత తండ్రి ఆయుర్వేద మంత్రులు పట్టుకొని వచ్చిన గాని ఎంతమంది డాక్టర్ వచ్చినా గాని అల్ల రోగం నివారణ అయితలేదు.
ఔ ఆ ఆ
ఆ కుష్ఠాది రోగానికి భూములు అమ్ముతాడు, జాగలు అమ్ముతాడు ఉమంత మహారాజు. భూములు జాగలు ఎండి బంగారం మొత్తం అమ్ముకున్నాడు ఉమంత మహారాజు. వాళ్ళకు తిందామంటే తిండి లేకుండా అయింది, కట్టుకుందామంటే బట్ట లేకుండా అయింది. ఆ కట్టుకుందామంటే బట్ట లేకుండా అయినప్పుడు అన్నమో రామచంద్ర బట్టో భగవంత్ అనుకున్నారు.
ఔ
అలనాడు చూసిన తండ్రి ఉమంత మహారాజుని మరి శుభశీల మహారాజుని ఎల్లగొట్టే ఊళ్ళు ఎట్లా అడుక్కొని తిన్నాడు. ఆ రాజు ఉమంత మహారాజు కూడా మరి సిప్ప కడముత పట్టుకొని భార్య శశిరేఖను ఎంబడి పెట్టుకొని ఆ బిడ్డను ఎంబడి పెట్టుకొని శుభశైల పట్నంలో ఇల్లు ఇల్లు తిరుగుతాడు.
ఔ
అమ్మవో తల్లులారా నాకు కంకడ అన్నం అన్నమే ఇళ్ళని ఊళ్ళో ఇళ్ళ పొంటి తిరుగుతాంటే ఆ ఇళ్ళ పొంటి తిరుగుతాంటే ఊళ్ళో ఉన్న ప్రజలు ఏమంటాను, ఓ సెల్లే అగదుడు శుభశైల మహారాజు కొడుకు ఉమంత మహారాజు వాడు వచ్చి ఇళ్ళ పొంటి అడుక్కుంటాడు.
ఔ హాయ్ హా
ఆడు చూసిన వాడు తల్లి చచ్చిపోతే తల్లికేమో కారణదానం చేసుకోవాలి, ఆగో తల్లికి పుట్టిన పిల్లగాళ్ళని చదువుకోవాలి, తండ్రిని ఊళ్ళకెళ్ళి ఎల్లగొట్టిండు.
హా ఔ
ఆయనకి ఇట్లా మనం దానం చేసినట్టయితే వానికి ఉన్న పాపం మనకు దానికి వానికి వచ్చిన రోగం మనకు కూడా వస్తుంది కావచ్చు అని ఊళ్ళో ఉన్న ప్రజలు ఏం చేస్తాను, తీసిన తలుపులన్నీ వేసిన సందం చేస్తాను. వేసిన సందం చేసినప్పుడు ఆ ఉమంత మహారాజు కల్లా చూసి ఏమన్నాడు, ఓ బామా శశిరేఖ ఈ రాజ్యంలో కూడా మనకు అన్నం దొరకదు బామా, మనం ఏదన్నా రాజ్యం ఏదన్నా దేశం వెళ్ళిపోదామా అని. ఆగో ఆ ఉమంత మహారాజు భార్య శశిరేఖను ఎంబడి పెట్టుకొని పుట్టిన బిడ్డ సుభద్రదేవిని ఎంబడి పెట్టుకొని ఊరు బాట వదిలిండే అమ్మలారా. అగో అడవి బాట పట్టేనా రామ రామ, అయ్యా వాళ్ళు వచ్చేత వల్ల రామ రామ, అయ్యా మరి ఏమి గల్లా రామ రామ. ఆ రాజు ఉమంత మహారాజు అగో శశిరేఖను ఎంబడి పెట్టుకొని బిడ్డను ఎంబడి పెట్టుకొని వస్తాంటే వాళ్ళు వచ్చే తోవలప్పుడు ఏమి కలిగి ఉన్నది, అడవిల్ల శ్రీవల్లి ఇళ్ళ కడ్డం వస్తుంది.
ఔ ఔ
ఇళ్ళ కడ్డం రంగయ్య నాడు అడవిల్ల శ్రీవల్లి అన్నాచారు అక్కడ చూసింది.
ఔ
అన్న ఉమంత మహారాజు చూసే వరకు నిలువెల్ల కుష్టాలు నిర్మించి ఉన్నది. అందుకే అంటారు అయ్యా ఆడిదాని చుండే జాలిగుండే అంటారు.
ఔ
ఆ అడవిల్ల శ్రీవల్లి ఆ అన్నం చూసే వరకల్లా నిలువెల్ల కుష్టాలు నిర్మించున్నప్పుడు అయ్యో ఆగలేక దాలలేక ఓ దేవుడా, అయ్యో అడవిల్ల శ్రీవల్లి శ్రీవల్లిరా,
ఆ ఔ ఆగలేక ఆడివిల్ల శ్రీవల్లి శ్రీవల్లిరా
అయ్యో అగ్గిల గీత ఉరికి వచ్చే నారాయణ,
ఎవరికి వచ్చే నారాయణ
అయ్యో అన్న మీద పడ్డదవ్వా యవ్వలారా,
అగో మీద పడ్డదవ్వా ఎవరారా
అయ్యో అన్న నా ఎల్లరారా ఉమంతరాజా,
అన్నారా అన్నరారా ఉమాతరాజా
మీ రోగం మీద మన్ను అయ్యా నాన్న,
నీ రోగమేల వన్నవయ్యా నాన్న,
మీ రోగం మీద దుమ్ము అయ్యా నాన్న,
నీ రోగమేల దుమ్ము అయ్యా నాన్న,
అన్న నీకు ఏం రోగం వచ్చింది అన్న అని అన్న మీద పడ్డప్పుడు అగొక అన్న ఉమంత మహారాజు కళ్ళ చూసి, అయ్యో ఆ సెల్ల శ్రీవల్లి రావే నా సెల్లెలా,
ఆ చెల్లె వల్లి రావే నా చెల్లెలా,
నా తప్పులు మన్నించరాదే నా సెల్లెలా,
మా తప్పులు బాధించరావే నా చెల్లెలా,
అయ్యో నన్నల సేవించరాదు నా సెల్లెలా, ఓ సెల్లే శ్రీవల్లి నిన్ను చిన్న ఉన్న నాడు సెల్లె ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టినా, ఓ సెల్లె ఈ వల్ల ఈ రోజు చూసినవా అన్న ఉమంత మహారాజుకు వదిన శత్రురేకి ఎల్లవా పొద్దు ఏనాడు జీవనాలు దగ్గర పడుతున్నాయా.
ఆ నన్ను సేవించరాదు నా చెల్లెలా.
అయ్యో జీవనాల దగ్గర వడంగా ఉమంత మహారాజు ఏమన్నాడు, ఓ సెల్లె శ్రీవల్లి నేను మిమ్మల్ని చదవలేదు కానీ ఎల్ల ఈ రోజు నా ప్రాణం పోతుంది, మీ అదిన ప్రాణం పోతుంది, అయ్యో మేము కన్న బిడ్డ కాదు శ్రీవల్లి,
అయ్యో మేము కన్న బిడ్డ కాదే శ్రీవల్లి,
అగో మేము కన్న బిడ్డ సుభద్రదేవి, అగో బిడ్డను నీ చేతుల్లో పెడతాను, నువ్వు సాదుకుంటే పుణ్యమే నా చెల్లెలా.
అయ్యో సాగుండే పుణ్యమే నా చెల్లెలా.
ఓ చెల్లె నిన్ను చిన్ననాడు సాదలేదు కానీ మా బిడ్డ నీ చేతిలో పెడతాను, ఎవరి పిండమని నువ్వు దూరం కొట్టకే నా చెల్లె అని. మరి ఆ రాజు శుభశీల మహారాజు, ఆ రాజు ఉమంత మహారాజు ఆ పుట్టిన బిడ్డ సుభద్రదేవిని తీసిండు, ఆ సెల్లె చేతిలో పెట్టిండు. ఆ సెల్లె చేతిలో పెట్టినప్పుడు నాయన సెల్లె చేతిలో పెట్టి అన్న ఉమంత మహారాజు వదిన శశిరేఖ ఆ బిడ్డ శ్రీవల్లి పాదాల కాడ విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు వదిలిండ్రు. ఆ అన్నున్న అదిన శశిరేఖ విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు వదిలినప్పుడు ఆ అడవిలో శ్రీవల్లి కళ్ళ చూసి అన్న మీద పడ్డది. ఏమి రావో అన్న, ఓ అన్న ఉమంత మహారాజా, నాకు చిన్ననాడు అవ్వ దూరం అయింది అన్న, దోన పడివి లోపల నా తండ్రి దూరం అయిందే అన్న, ఇప్పుడు నువ్వు నాకు దూరం అయిన వారా అన్న. అందుకే అంటారు అన్న, ఏ ఆడదానికైనా కానీ తల్లిదండ్రులు లేకున్నా కానీ అన్న ఉన్న చాలు ఆశ ఉన్న చాలు అని కోరుకునేది ఆడవిల్లరా అన్న. అన్న నీ ప్రాణం పైన ఆ దోన పడవిలో ఇప్పుడు అన్న మీద పడ్డది. ఆ సెల్లె శ్రీవల్లి అరగంట సేపు కలకల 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 కన్నీరు తీసింది. ఆగు ఆ కన్నీరు తీసి ఆ దోన పడవిలో ఇప్పుడు అన్నను నదిని ఏనాడు అన్నదానం చేసి ఆగో కోడలు ఏనాడు సుభద్రదేవిని ఎంబడి పెట్టుకొని, కొడుకు అనంత మహారాజుని ఎంబడి పెట్టుకొని, అన్న శ్రీమంత మహారాజుని ఎంబడి పెట్టుకొని శుభశైలపట్నం రాయమ్మలారా, అయ్యో శుభశైలపట్నమే రామ రామ,
రామ రామ
అయ్యో వారు పోతాయున్నారా రామ రామ.
అలవోతా ఉన్నారే రామ రామ.
ఆడివిల్ల శ్రీవల్లి తన తన శుభశైలపట్నం వస్తుంది నాయనా. అగో అడవిల్ల శ్రీవల్లి ఆ కొడుకు అనంత మహారాజును నా కోడలు సుభద్రదేవిని ఎప్పుడు పెట్టుకుని శుభశైలపట్నం సుభద్రదేవిలో ఇళ్ళకి వచ్చింది. అరే నా కొడుకులు నా బిడ్డని ఇదే రాజ్యంలో పెంచి పెద్ద చేస్తారా అని అగో ఆ రాజ్యం లోపల నాయన అడవిల్ల మరి ఆ శ్రీవల్లి కొడుకునున్న కోడల్ని పెంచి పెద్ద చేస్తా అంటే ఆ కొడుకు అనంత మహారాజు పన్నెండేళ్ల పిల్లగాడు పెరుగుతాడు. ఆగో కోడలు సుభద్రదేవి ఏడేళ్ల పిల్ల పెరిగింది. ఆ ఏడేళ్ల పిల్ల పెరిగినప్పుడు ఆ అడవిల్ల శ్రీవల్లి కళ్ళ చూసి ఏమనుకున్నది, అయ్యయ్యో ఏనాడు చూసినా నా తండ్రి ఏలిన రాజ్యం శుభశయాల పట్నము, నా తండ్రి ఏలిన రాజ్యం శుభశయాల పట్నం ఆగమైతుంది. అగో నా కొడుకు అనంత మహారాజు పెళ్లి చేసి నా కోడలు ఆ సుభద్రదేవికున్న నా కొడుకు అనంత మహారాజుకు శుభ శుభ పెళ్లి చేసి అగో రాజ్యం వెలిపిత్త దేశం వెలిపిత్తనా అని అగో శుక్రవారం సకలి గడియ లోపల వేద వేద బ్రాహ్మణులు పిలిపించి అగో శుభశైల పట్నం లోపల ఆకాశమంతా పందిలు వేసిండ్లు, భూదేవంతా గద్దెలు చేసి ఆ అడవిల్ల సుభద్రదేవికి ఉన్న కొడుకు అనంత మహారాజు పెళ్లి ఎట్లా చేస్తూ ఉన్నారు. అయ్యో పెళ్లి పెళ్ళో అమ్మ పెళ్ళో జాజిమ గులాలి, అనంత మహారాజు పెళ్ళో జాజిమ గులాలి.
బెల్లే బెల్లో ఎమ్మ
బెల్లో రాజమకలారే బెల్లో రాజమకలారే.
అనంతమారాజు బెల్లో రాజు
అయ్యో శుభశైల పట్నం లోపల ముత్యాల పోలు పోసి ముత్యాల పోలు మీద గజల కాండి పెట్టి గజల కాండి మీద ఇద్దరు బాలలు కూర్చుని పెట్టి అయ్యో శుభదేవ శుభ లగ్నమని ఏనాడు పెళ్లిళ్ళు చేసిండ్రు. కొడుకు అనంత మహారాజుకున్న కోడలు సుభద్రదేవికి ఎప్పుడు పెళ్లిళ్ళు చేసిండ్రు, ఆ కొడుకున్న కోడలకు పెళ్లి చేసి ఆగో ఆడవిల్ల శ్రీవల్లి ఏమనుకున్నది, నా కొడుకును పట్టుకపోయి రాజపట్టాభిషేకం చేపిస్తానా అని కొడుకుని ఎంట పెట్టింది. ఓ రాజా కచేరికి వచ్చారా. ఆ అనంత మహారాజుని ఎంబడి పెట్టుకొని ఏనాడు నడువుల్లో ఉన్న రాజుల కచేరికి చేరవచ్చి కొడుకు అనంత మహారాజుకు భుజాన భుజ కిరీటాలను ఎత్తిన మరి ఏనాడు చూసిన కిరీటం పెట్టింది. చేతిలో ఏనాడు వచ్చి అలకడియా ఆయుధం పెట్టి అడవిలో శ్రీవల్లి కొడుకు మరి అనంత మహారాజుకు రాజపట్టాభిషేకం ఎట్లా చేస్తాను. అయ్యో రామ రామ వే రఘురామ ఓ రామ రాజాది ఓ జవందన ఓ రామ,
రామ రామ జయ రామ ఓ రామ రాజ రాజవందన ఓ రామ
హై రామ రామ వే రఘురామ ఓ రామ రాజాది ఓ జవందన ఓ రామ.
రామ రామ ఏ రఘు రామ ఓ రామ రాజ రాజవందన ఓ రామ.
అయ్యో రఘురాముడేలినట్టుగా ఓ రామ రాజమును వేలరా ఓ రామ.
ఆ రఘురాముడేలినట్టుగా ఓ రామ రాజము ఎలావాలే ఓ రామ.
అయ్యో రామ రామ వే రఘురామ ఓ రామ రాజాది ఓ జవందన ఓ రామ.
రామ రామ ఏ రఘు రామ ఓ రామ రాజ రాజవందన ఓ రామ.
అగో ఆడివిల్ల సుభద్రదేవి ఏనాడు చూసిన కొడుకును మరి రాజ కత్తిరి మీద కూర్చుని పెట్టి కొడుకు ఏనాడు పట్టాభిషేకం చేస్తా ఉన్నదయ్యా. అయ్యో రఘురాముడేలినట్టుగా ఓ రామ రాజము ఎలా వాలే ఓ రామ.
రఘురాముడేలినట్టుగా ఓ రామ పద్మము ఎలావాలే ఓ రామ.
అయ్యో శ్రీరాముడేలినట్టుగా ఓ రామ రాజంబు ఎలా వాలే ఓ రామ.
శ్రీరాముడేలినట్టుగా ఓ రామ రాజము ఎలావాలే ఓ రామ.
అగో హరిచంద్రుడేలినట్టుగా ఓ రామ రాజ్యంబు ఎలా వాలే ఓ రామ.
ఓ రామ రాజమయ్య రావాలే ఓ రామ.
అగో ఆడివిల్ల శ్రీవల్లి ఏనాడు నాయన కొడుకును పట్టుకపోయింది రాజపట్టాభిషేకం మీద కూర్చుండబెట్టి రాజపట్టాభిషేకం ఎప్పుడు చేసిందో రాజపట్టాభిషేకం చేసి ఏనాడు ఆడివిల్ల శ్రీవల్లి లోగిళ్ళ బయటికి వచ్చేవరకల్లా నడి ఇంటి లోపల నాయన ఏనాడు చూసినవా తల్లి సుభద్రదేవి తండ్రి శుభశీల మహారాజు ఫోటోలు కనబడ్డాయి.
ఆ ఆ ఆ
ఫోటోలు కనబడ్డప్పుడు ఆడివిల్ల సుభద్రదేవికి ఏనాడు నాడువేల కష్టం యాదికచ్చరా.
ఏ
ఆ ఫోటోలు చూసిన ఆడవిల్ల శ్రీవల్లి అయ్యో అగ్గిల గీత ఊరికి వచ్చే ఓ దేవుడా,
గేద గేద వరకు వస్తే
ఓ దేవుడా
అయ్యో పోటు వాళ్ళ మీద కూడా పడ్డదమ్మా.
ఓడు
అయ్యో అమ్మా ననగల్ల తల్లి నావా, నీ కళ్ళ మీద మళ్ళీ అయ్యానావా,
అమ్మాయి కన్నతల్లే నాయమో కరుణమైన మన్నవయ్యానావా
నువ్వు కని ఏమి సంబురామేవా,
కనియేము సంబరావే నాయవ్వ,
ఓయమో
నువ్వు కలకేమి సంబురామేనావా,
నువ్వు కనకేము సంబరావే నాయవ్వ,
నువ్వు ఆ కని భూమి చేసినావా,
కానీ భూమి మీద వేసి
అవో
నా కట్టమేమి చూసినావేనావా,
నాయవ్వ,
కష్టమేమో దోచినావే నాయవ్వా
నా సుఖమేమి చూసినావేనావా,
సుఖమేమో దోచినావే నాయవో
అయ్యో పుట్టినాడు కన్న తల్లి నావా,
పుట్టినాడు కన్న తల్లే నాయవ్వా
అయ్యో బొడ్డుకొచ్చిన కొడలుతో నీలావా,
పుట్టుకున్న కొడతోనే నాయవో
నా బొండి కన్న కోయలేదే నావా,
నువ్వు పుట్టుకన్న వయ్యలేదే నాయవ్వా
అయ్యో పుట్టినాడు కన్న తల్లి నాయవ్వా,
పుట్టినాడు కన్న తల్లే నాయవ్వా
నన్ను బాయిల వారేసినాలే నావా,
బయలు వారేసి రాలే నాయవ్వా
అయ్యో ఈ బాధ తప్పునేమో నావా,
నాకు ఈ బాధ తప్పునేమో
రేవో నాయవో
అయ్యో శరల వారేసినాలే నావా,
తెరల వారేసి రాలే నాయవ్వా
నాకు ఈ శర తప్పునేమో నావా
నాకు ఈ జర తప్పునేమో
ప్రేమో నాయవో.
అని ఆడవిల్ల శ్రీవల్లి ఏనాడు తల్లిదండ్రి కోటల వాడి కలకల కలకల కన్నీరు ఇత్తంటే శ్రీవల్లిది ఎడమ కంటి సుఖం ఏరులై సాగుతున్నది, కుడి కంటి సుఖం కుంభయోగ వశమై అయ్యో తల్లి ఏడు కాలువలు పిల్ల ఏడు కాలువలు కదులు కదులు అంటే కైలాసం కదులుతున్నాయనా ఇల్లా. అది ఆ శ్రీవల్లి శోకమైనా ఎవ్వలారా,
అయ్యో శ్రీవల్లి ఎవరారా
అది ఎవరికి మేలమైతుందమ్మా నారాయణ.
నారాయణ
అగో ఆ శివపూరి పట్నములా పట్నములా
శివపూరి పన్నమూరా పన్నమూరా
అది ఆ నవపూరి దేశమాట ఎవ్వలారా.
ఎవరారా
శ్రీవల్లి కన్నీరు లోకాల శంకరునికి మేళమైతుంది నాయనా. అగో ఆడివిల్ల శ్రీవల్లి కలకల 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 కన్నీరు తీస్తంటే శ్రీవల్లి కన్నీరు ఎవరికి మేళమైంది? శ్రేష్టంగా శంకరునికి మేళమైంది. ఓ ఆ లోకాల శంకరుడు దేవ జంగమయ్యకు మేళమైనప్పుడు లోకాల శంకరుడు దేవ జంగమయ్య కళ్ళ చూసిండు.
ఆ.
అరే ఇది ఎవరి కన్నీరు కావచ్చని కళ్ళ చూస్తే వరకల్లా ఏమగలబడ్డది? ఏనాడు చూసినా ఆడవిల్ల శ్రీవల్లి కన్నీరు కనబడతా ఉన్నది. ఆ శ్రీవల్లి కన్నీరు కనబడ్డప్పుడు లోకాల శంకరుడు ఏమనుకున్నాడు? అరే ఏనాడు చూసినావా మరి ఆడవిల్ల శ్రీవల్లి కల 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 కన్నీరు తీసుకున్న నా మీద ఎత్తేడు దోశలు మన్ను వస్తుంది. మరి ఆడవిల్ల శ్రీవల్లి కథ జరిగేది ఉన్నది, అంత దూరం వెళ్ళిపోయిన రాయి సన్నదులు ఏమిచ్చి కథ ఏనాడు చెప్పేస్తానన్నాడు. చెప్పత్తనాని లోకాల శంకరుడు దేవసంగం అయ్యా నిజ రూపం ఎత్తుకొని ఏనాడు శివపూరి పట్నంలో పరపర పరపరమండిండు. పరపర పరపరమని శుభశైల పట్నంలో పుట్టిండు. శుభశైల పట్నంలో పుట్టినప్పుడు ఆ దేవసంగమయ్య మరి అడవిలో శ్రీవల్లి కళ్ళ చూసిండు. ఓ బిడ్డ శ్రీవల్లి, నువ్వు ఏడవ గుతుడు ఒక బిడ్డ, శుభశైల పట్నం అంటే సత్యవంతుల పట్నము, నీ కథ కొన్ని రోజులు జరిగేది ఉన్నదా అని. ఆగో లోకాల శంకరుడు దేవసంగమయ్య గరగడ పర్వాలు రాజు లోకాల బండి పత్రాలు ఎప్పుడు వంచిండో ఆగో లోకాల శంకరుడు శివపూరి పట్నం వెళ్ళిపోని శుభశైల పట్నంలో అప్పుడు అందరూ సంతోషంగా ఉండని గాని ఆగో ఈ కథ వీడికి సంపూర్ణమయ్యా. అడవిలో శ్రీవల్లి ఒక కథ నాలుగు భాగాలు చెప్పినాము. ఇది చివరి భాగము. ఈ కథ చెప్పిన వారు శ్రీ బొప్పనపల్లి రాజయ్య ఒగ్గు కథ కళా బృందం, ప్రధాన కథకులు బొప్పనపల్లి రాజేషు, సహాయకులు బొప్పనపల్లి బీరమల్లు, కొండి భీమయ్య, డోలు జుంజి అంజన్న, తాళం ఔరగొండ అజయ్. మాది గ్రామం వీగాం, మండలం భీమిని, జిల్లా మంచిర్యాల. మంగళవాణి పాడరమ్మ మా దేవానొక దేవతలకు మంగళ జ్యోతివరోయమ్మ. హరరే ముద్దుంగా పూలవాసుడమ్మ మా దేవానొక దేవతలాట ముదముతో ఎలసి ఉన్నారమ్మా.
ముద్దంగా బోలవాదురమ్మ మా దేవరొక్క దేవులాగా ముదముతో వెళ్తే ఉన్నారమ్మ.
హరరే ఒకటి రెండు మూడుగా మూరెండ్ల ఆరుగా ఆరారు పన్నెండు ఆరాది గురు రాజా జయ మంగళం ఆరాది బావు రాజా.
ఆరుగా రెండుగా అయ్యో ఆరాధే రాజా జయ మంగళము ఆరాధే బావు రాజా.
శుభదీవన మాదీవన మల్దీవన భక్తులు దీవన భాగ్యాలు కోరి జనకనక వస్త్రాల పుత్ర శుభోజయం కలిగి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.